ప్రకాశం జిల్లా దొనకొండ మండలం కొచ్చర్లకోట పంచాయతీలో మన ఊరు మన శివన్న కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి విశేష స్పందన లభించింది. కొచ్చర్లకోట పంచాయతీ నారపరెడ్డిపల్లి, బసిరెడ్డిపల్లి, కట్టకిందపల్లి గ్రామాల్లో ప్రజలు పూలదండలతో బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఈ గ్రామంలో మంచినీటి ట్యాంకు ద్వారా సరఫరా చేస్తామని, అంతేకాకుండా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ కాలువలు వంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఆయన తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ బొరుగర్ల ఉషామురళి, కాకర్ల కృష్ణారెడ్డి, సర్పంచ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
దేవుని దీవెనలు, ఆయుర ఆరోగ్యములు, దేవుడు ఎల్లవేళలా వారి కుటుంబ సభ్యులందరినీ దీవించాలని, ఎక్కువ ఆశీర్వాదాలు వారి చేతులు చేసినందుకు దేవుడు కోరిన మేరకు అండగా ఉండాలని, ఇక్కడ చేరుకున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించాలని, వారి కృప ఎల్లప్పుడూ కాపాడాలని దేవుని పేరిట
తొమ్మిదేళ్ల ఈ పరిపాలనలో మట్టి మనిషిలా మారావు. తొమ్మిదేళ్ల ఈ పరిపాలనలో మట్టి మనిషిలా మారావు. ఇంటింటి కష్టాలు.